ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు Jami Subodha నుండి ఒక మంచి కథను మీ అందరికీ అందిస్తాను. ప్రతిరోజు కూడా మంచి మంచి విషయాలు అందించే అవకాశం నాకు కలిగిస్తున్నారు. మీ ప్రోత్సాహం చాలా ఆనందదాయకంగా ఉంది. సమాజానికి ఉపయోగపడే మంచి మంచి విషయాలను Jami Subodha ద్వారా అందించాలనే సత్సంకల్పంతో ఈ యొక్క ఛానల్ నడుపుతున్నాను. మరి మీ యొక్క ప్రోత్సాహం, లైక్స్, కామెంట్స్తో ఉంటే ఇంకా బాగుంటుంది. అదేవిధంగా మిత్రులందరూ కూడా షేర్ చేస్తారని ఆశిస్తూ ఇప్పుడు మీకు ఆ కథను వివరిస్తాను. అనగనగా ఒక విశాఖపట్నం అనుకోండి ఉదాహరణకి. విశాఖపట్నంలో ఒక యువకుడు ఉన్నాడు. తల్లిదండ్రులు చనిపోయారు, ఎవరూ లేరు. అయినప్పుడు కూడా ఆ యువకుడు చాలా మంచివాడు. ఒక జమీందారు దగ్గర, ఒక జమీందారు ఇంట్లో ఆ తోట పనికి కుదిరాడు. ఆ తోట పని చేస్తూ ఉదయం రావడం, సాయంత్రం వెళ్ళిపోవడం చేస్తూ ఉంటాడు. అలా ఆ యువకుడు వెళ్ళేటప్పుడు సముద్రపు ఒడ్డు నుంచి వెళ్ళడం జరుగుతుంటుంది అన్నమాట. ఇలా సముద్రపు ఒడ్డు నుంచి వెళ్ళే సమయంలో ఒక దృశ్యాన్ని చూస్తాడు. ఆ దృశ్యం ఏంటంటే, ఒక రాక్షస చేప, ఒక భయంకరమైన చేప ఒక అందమైన చిన్న చేపను వెంటాడుతుంటుంది, దాన్ని తినేద్దామని. ఆ దృశ్యాన్ని చూసి, అయ్యయ్యో, చిన్న చిన్న చేప అంత భయంకరమైన రాక్షస చేప నోట్లో చిక్కుతుందేమో, అయ్యో ఎలాగైనా రక్షించాలనే ఉద్దేశంతో ఆ పక్కన ఉన్నటువంటి రాయిని తీసుకొచ్చి సూటిగా ఆ పెద్ద రాక్షస చేప తల మీద కొట్టాడు. ఆ దెబ్బకి అది వెంటనే వెనకే వెనకడుగు వేసిందనమాట. మరి వేసేటప్పుడు ఆ తోక ఈ చిన్న చేపలు తగలడం, వెంటనే అది ఒడ్డుకి వచ్చి పడిపోయిందనమాట. ఒడ్డుకి వచ్చి పడిపోయి గిలగిల కొట్టుకుంటుంది. అయ్యయ్యో, ఇక్కడ ఒక్క క్షణం ఉన్నా చనిపోతుందని ఆ చేపను చేతిలో తీసుకొని అలా నీటిలో విడిచిపెట్టి, అమ్మయ్య నేను ఆ చిన్న చేపను రక్షించాను, తృప్తిగా ఉంది అనుకుంటూ బయలుదేరబోతున్నాడు. వెంటనే సోదరా ఆగు అనే మాటను పడుతుంది. ఎవరబ్బాయి ఇక్కడ పిలిచారు? సోదరా అంటున్నారు. నేనే సోదరా, చేప పిల్లని. అయ్యో చేప పిల్ల, నువ్వు మాట్లాడుతున్నావా? అవును సోదరా, నువ్వు నన్ను రక్షించావు. నేను ఈ సముద్రపు రాజు ఏకైక కుమార్తెను.
ఏదో ఇలా సరదాగా ఉంటుందని వచ్చేటప్పటికీ ఆ రాక్షస చేప నన్ను చంపాలనుకుంది, దాని నుండి నన్ను రక్షించావు. ఈ విషయాన్ని మా తండ్రి గారితో నిన్ను తీసుకెళ్ళి చెబుతాను, వారు సంతోషిస్తారు, తప్పకుండా రా అనగానే, అయ్యో చేప, నేను చిన్న చిన్న కాలువల్లోని ఏదో అక్కడక్కడ ఈదగలను తప్ప ఈ సముద్రంలో ఈదలేనన్నారు. ఓకే, అయితే ఒక్క క్షణం ఆగు, ఇలా వెళ్ళి ఇలా వస్తాను అని చెప్పింది. అయ్యో ఏంటబ్బా అని ఆలోచిస్తున్నాడు. ఇలా ఆలోచించే లోపే ఆ చిన్న చేప వెళ్ళి మరో పెద్ద చేపని తనపై కూర్చొని ఎక్కించుకొని వచ్చిందనమాట. తన తనపై కూర్చొని రావడం జరిగింది. సోదరా, ఇప్పుడు ఎక్కు, నా రాజ్యానికి తీసుకెళ్తాను, నా తండ్రిని పరిచయం చేస్తాను అనగానే, ఏదో బాగుంది, కొత్త రాజ్యం అంటుంది అంటూ అంటుంది కాబట్టి ఖచ్చితంగా రాజ్యం చూసినట్టు ఉంటుంది అనే ఆలోచనతో ఆ పెద్ద చేప మీద కూర్చోవడం, కొన్ని క్షణాల్లోనే ఆ సముద్రపు అడుగున ఉన్నటువంటి రాజ్యానికి చేరుకోవడం జరుగుతుందన్నమాట. వెంటనే ఈ చేప వెళ్ళి తన తండ్రితో విషయమంతా చెప్పగానే ఆ రాజు, ఆ సముద్రపు రాజు వెంటనే పరుగు పరుగున వచ్చి ఆ యువకుని చేతులు పట్టుకొని, నాయన చాలా మంచి పని చేశావు, నాకున్న ఏకైక ఒక్క కూతుర్ని బ్రతికించావు, ఆమె కానీ లేకపోతే ఈ రాజు కూడా ఉండడు, అంటే నా ప్రాణాలు నువ్వు రక్షించావు, కాబట్టి నువ్వు ఏది అడిగితే అది నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, ఒక్క క్షణంలో అడుగు, వెంటనే నీకు ఇస్తాను నేను అంటారన్నమాట. మహారాజా మన్నించండి, నేను మీ బహుమతి కోసమో మీ అమ్మాయిని నేను కాపాడలేదు, ఆ స్థితిలో ఎవరున్నా నేను కాపాడతాను, అది నా ధర్మం అంటారు. లేదు లేదు, ఏదో ఒక బహుమతి తీసుకువెళ్ళవలసిందే, మాకు తృప్తిగా ఉంటుంది అని ఆ చిన్న చేప ఈ మహారాజు చేప ఇద్దరు కూడా బ్రతిమలాడుతారన్నమాట. అక్కడ చూస్తే వజ్ర వైడూర్యాలు, బంగారం, విలువైన వస్తువులు అనేకమైన ఉన్నాయన్నమాట. అందులో ఒక మామూలు శంఖం కూడా ఉంది. మరి ఈ యువకుడు చాలా మంచివాడు, ఏ స్వార్థానికి వెళ్ళడు, ఎవరి దగ్గర ఏమీ ఆశించడు. వీళ్ళు తృప్తిపరచాలంటే ఏదో ఒక బహుమతి తీసుకోవాలని మహారాజా ఆ శంఖం ఇవ్వండి చాలు, మీకు గుర్తుగా నేను ఏ షోకేసులో పెట్టుకుంటానని చెప్తానమాట. రాజు అదిరిపడతాడు.
చాలా విలువైన శంఖం ఇది, మాయా శంఖం. దీన్ని మంచి కోసమే ఉపయోగించాలి. జంతువులు పశుపక్షులు మాట్లాడుకునే విషయాలు ఈ శంఖం చెవి దగ్గర పెట్టుకోగానే వినబడతాయి. అలా వినబడేటప్పుడు మంచి కోసం మాత్రమే ఈ శంఖాన్ని ఉపయోగించుకో అని చెప్పడం జరుగుతుంది. వెంటనే ఆ యువకుడు ఉత్సాహంగా మరలా యువకుడిని సముద్రం పైకి తీసుకురావడం, ఆ చిన్నారికి భయ చెప్పి సుఖంగా ఉండమని చెప్పి వెళ్ళిపోతాడనమాట. అలా వెళుతూ వెళుతూ ఒక చెట్టు కింద కూర్చుంటాడు. ఎందుకంటే ఒంటరివాడు కదా, తల్లిదండ్రులు ఎవరూ లేరు. ఆ చెట్టు కింద కూర్చుంగానే చెట్టు పైన రెండు చిలుకలు ఉంటాయి. చూస్తాడు, అసలు ఈ శంఖం గొప్పతనం నిజమేనా ఒకసారి చూద్దామని చెవి దగ్గర శంఖం పెట్టుకోగానే ఆ రెండు చిలుకలు మాట్లాడుకుంటాయి. అందులో ఒక చిలుక, ఈ మానవులు చాలా గొప్పవారు, తెలివైన వారు అనుకుంటారు, కానీ వారంత తెలివైన వారు కాదు. ఆ కింద ఒక యువకుడు ఉన్నాడు చూడు, ఆ యువకుడి కాలి కింద ఒక వజ్రం ఉంది. ఆ యువకుడే తెలుసా? గుర్తుపట్టలేడు, తెలియదు వాళ్ళకి అని అనుకున్న మాటలు వినబడతాయి. వెంటనే యువకుడు అవునా అనుకుంటే ఇలా కిందకు చూస్తాడు. అక్కడ చిన్న రాయిలా ఉంటుంది. నిజమే ఇది వజ్రమా అని తీసుకుని అక్కడ చెరువు ఉంటే చెరువులో ఆ మట్టి అదంతా కూడా శుభ్రంగా కడిగేటప్పటికీ మెలమెల మెరిసిపోతూ ఉంటుంది. చాలా విలువైన విలువైన వజ్రం. వెంటనే ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటాడు. అలా తన దినచర్య తను కొనసాగిస్తూ ఉంటాడు. ప్రతిరోజు జమీందారు ఇంటికి వెళ్ళడం, ఆ మొక్కలకి తోటమాలిగా పని చేయడం, ఇంటికి రావడం జరుగుతూ ఉంటుంది. మధ్య మధ్యలో ఏ పక్షులు ఏం మాట్లాడుకుంటాయని, జంతువులు ఏం మాట్లాడుకుంటున్నాయని సరదాగా వినడం చేస్తూ ఉంటాడు. ఇలా అనుకోకుండా ఒకరోజు గుడ్ల గోపలు కనబడితే ఇవేలా మాట్లాడుకుంటాయి అబ్బా అని చూసి ఆ శంఖం చెవి దగ్గర పెడతాడు. పెట్టుకున్న మరుక్షణం గుడ్ల గోపులు విచారంగా మాట్లాడతాయి. అయ్యో, రాజకుమార్తె చలాకీగా చక్కగా ఉండేది, అమ్మాయికి ఇప్పుడు సుస్థి చేసింది, నడవలేకపోతుంది, అసలు ప్రాణం ఉంటుందో లేదో కూడా తెలియట్లేదు అంట. అయ్యో ఏం జరిగింది అని అంట. ఈ యువకుడు ఆశ్చర్యపోతాడు. అయ్యయ్యో, రాజకుమార్తె నాకంటే రెండు సంవత్సరాలు పెద్దది, ఎంత చక్కటి పిల్ల, ఎంత అందంగా ఉంటుంది, ఈ అమ్మాయికి ఇలా రావడం ఏంటి అని అనుకుంటుంటాడు అన్నమాట.
అప్పుడు రెండో గుడ్లగూబ, ఏం జరిగింది, ఎందుకు అలాగా, మరి రాజు కదా వైద్యం చేయిస్తే తగ్గిపోతుంది కదంటే, ఏ వైద్యానికి తగ్గదు. ఎందుకంటే రాజు ఒక చిన్న పొరపాటు చేశాడు. ఇటీవల ఒక చిన్న కుటీరం లాంటిది కట్టారు, చిన్న ఆశ్రమం లాంటిది. ఆ కట్టేటప్పుడు పెంకుకి పెంకుకి మధ్యలో ఉడత పిల్ల ఒకటి ఉండిపోయింది, చూసుకోలేదు, నలిగిపోతుంది అక్కడ. ఎప్పుడైతే ఉడత పిల్ల కనబడలేని దుస్థితిలో ఉందో ఆ దాని తల్లిదండ్రులు చాలా బాధతో విలపిస్తూ, నా కూతురికి ఎవరు హాని చేస్తారో కానీ వారి కూతురికి కూడా వారి పిల్లకు కూడా హాని జరగాలి, సృష్టి చెయ్యాలి అని అవి చెప్పిస్తాయన్నమాట. దానితో ఈ రాజు కుమార్తె అనారోగ్య పాలవుతుంది. ఎవరైతే ఆ పెంకిని తొలగించి ఆ ఉడతపిల్లను రక్షిస్తారో రాజకుమార్తె ఆరోగ్యంగా ఉంటుంది. ఇది ఎవరికి తెలుస్తుంది? తెలియదు కదా. కాబట్టి రాజకుమార్తె త్వరలో చనిపోతుంది. ఈ విషయం విన్న వెంటనే రాజ్యానికి యువకుడు వెళ్ళిపోయి, మహారాజా, మీ కుమార్తెను నేను రక్షిస్తాను, మీ కుమార్తె ఆ సుస్థిని నేను తగ్గిస్తాను అంటారు. అక్కడ రాజ్య వైద్యులు మహామహులు అందరూ కూడా ఇతను చూసి, ఏమయ్యా తోటలో పనిచేసుకున్న వాడికి నీకేం తెలుస్తుంది వైద్యం గురించి, మేము ఈ వైద్యంలో మహాపండితులం, మాకు సాధ్యం కాదు నీకెలా తెలుస్తుందా అని చిరాకు పడతారన్నమాట. రాజు వెంటనే, ఏమో ఏ పుట్టలో ఏ పాముందో ఒక ప్రయత్నం చేద్దాం అనగానే వెంటనే అవకాశం ఆ యువకుడికి రాజుగారు ఇస్తారు. వెంటనే ఆ యువకుడు, రాజా, ఓ ఇద్దరు మనుషుల్ని తీసుకురండి, వారిని మీరు ఇటీవల కట్టించినటువంటి ఆశ్రమంలో ఆ పెంకుల్ని తొలగించమని చెప్పండి అంటారు. అదేంటి అనగానే, నేను చెప్పినట్టు చేయండి మహారాజా అంటారు. సరే అని యువకులను తీసుకురావడం, వాళ్ళేమో పెంకులు తొలగిస్తూ ఉంటే ఆ పెంకుల కింద ఉడత పిల్ల చిక్కుపడి ఉంటుంది. జాగ్రత్తగా దాన్ని తీయండి, తీసి జాగ్రత్తగా గడ్డి మీద పెట్టండి. పెట్టారు. చుక్క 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 పాలు పోయండి. కొన్ని గంటలకు అది అలా తేరుకుంటుందన్నమాట.
ఆ ఉడత పిల్ల తేరుకుంటుంటే రాజు కుమార్తె కూడా కొంచెం తేరుకుంటుంది. ఆ ఉడత పిల్ల అలాగ సాయంత్రం అయ్యేటప్పటికీ చక్కగా బాగుపడి చెంగు చెంగున ఎగిరి హుషారుగా ఉంటుందన్నమాట. మహారాజా, ఈ ఉడత పిల్లని తల్లిదండ్రులు ఆ ఉడతలున్న చోటకి తీసుకెళ్ళి ఆ చెట్టు దగ్గర పెట్టండి అని చెప్పడం జరుగుతుందన్నమాట. ఎప్పుడైతే ఈ ఉడత పిల్ల చక్కగా చెంగు చెంగున ఎగురుతుందో రాజకుమార్తె కూడా లేచి నిలబడి నడవడానికి ప్రయత్నం చేస్తుంది. ఏంటి మహత్యం అన్నమాట. వెంటనే తల్లిదండ్రులు ఆ ఉడత తల్లిదండ్రుల దగ్గరికి పెట్టడం జరుగుతుంది. ఆ పెట్టిన మరుక్షణమే ఆ తల్లిదండ్రులు చూసి తన పిల్లను చూసి సంతోషపడతాయి. వెంటనే రాజకుమార్తె కూడా తన ఆమె యొక్క జబ్బు తగ్గి చక్కగా హాయిగా ఉంటుందన్నమాట. మహారాజు ఆనందానికి అంతులేదు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన వైద్యులందరూ ఆశ్చర్యపోతారు. ఎలా తెలిసిందయ్యా నీకు? ఏదో మహత్తు అనుకున్నారు. ఏదో నాకు తెలిసింది చేశాను అనగానే వెంటనే రాజుగారు, చూడు నాయనా, ఈ క్షణాన్నే నీవు నీకు నచ్చిన కోరిక కోరుకో, నెరవేరుస్తాను నేను అనగానే, మహారాజా, మీ కుమార్తె నా ఇంటి ముందు ముగ్గు పెట్టి నా ఇంటి ఇల్లాలుగా వస్తే చాలా సంతోషపడతానంటాడు. ఏమయ్యా, నీకు పిచ్చి పట్టిందా? నువ్వు చూస్తే ఒక పూట గడుస్తుందో లేదో పని చేస్తే కదా, నువ్వేమో ఒక చిన్న కూలివాడివి, మరి రాజకుమార్తెను కోరుకోవడం న్యాయమేనా? ఒకసారి ఆలోచించు అంటారన్నమాట. మహారాజా, నేను కూలివాడిని అవ్వచ్చు, కానీ నా దగ్గర విలువైన ఒక వస్తువు ఉంది, దాన్ని తీసుకొస్తాను, దాని విలువ కట్టండి మీరు, అప్పుడైనా మీ కూతురు నాకు వివాహం చేయను అంటారు. ఏంటా విలువైంది అనగానే ఇంటికి వెళ్ళి విలువైన వజ్రాన్ని తీసుకొచ్చి రాజు చేతిలో పెడతాడు. ఆశ్చర్యం రాజు, అత్యంత విలువైనటువంటి తన రాజ్యములో లేనటువంటి విలువైన కొన్ని లక్షల కోట్ల విలువ చేసే వజ్రం చూడగానే ఆశ్చర్యపడి ఆ యువకునికి తన కుమార్తెనిచ్చి వివాహం చేస్తారు. ఇద్దరు చిలక గోరింకల్లాగా హాయిగా ఉంటారు. ఇక ఈ యువకుడు ఇంకా ఈ మాయాశంఖంతో నాకేం పని, నాకు చాలు, తృప్తిగా ఉంది అని అనుకుంటూ ఆ శంఖాన్ని సముద్రం దగ్గరికి వెళ్ళి సముద్రుని పిలిచి ఆ శంఖాన్ని ఇచ్చి, సముద్రపు రాజా, మీరు చేసే మేలు చాలా గొప్పది. నేనేదో నీ కుమార్తెకి ఒక మానవత మానవతంతో నేను కాపాడాను, మీరు నాకు అమూల్యమైనటువంటి బహుమతి ఇచ్చారు. ఆనాడు నేను విలువైన ఉన్నటువంటి ఆ వజ్రాలని అవన్నీ కోరుకుంటే అవే నాకు ఉండేవి, తృప్తి కలిగేది కాదు. ఈరోజు ఈ మాయా శంఖముతో పశువులు పక్షుల యొక్క వాటి మాటలను వినే శక్తి నాకు అందించారు. తద్వారా నేను తెలుసుకుని రాజకుమార్తె యొక్క ప్రాణాలను కాపాడాను. మరి ఆ రాజకుమార్తె నా భార్య అయ్యింది. ఇప్పుడు నాకు తృప్తిగా ఉంది. ఇంకా మాయాశంఖంతో నాకేమి పని లేదు, తీసుకోండి మహారాజా అని ఇవ్వడం జరుగుతుంది. చూసారా, ఇక్కడ నీతి ఏంటంటే స్వార్థముతో మనము ఏది కోరుకున్నా దాని ఫలితము ఉండదు, నిస్వార్థముతో ఉండాలి. అది ఇక్కడ నీతి. ఈ యువకుడు స్వార్థంతో కోరుకోలేదు. సముద్రపు రాజు ఆ చేప పిల్ల ఇద్దరు కూడా వాళ్ళు పట్టుబడుతున్నారు కాబట్టి ఏదో ఒక కోరాలని ఉద్దేశంతో కోరడం జరిగింది. ఆ మాయాశంఖముతో ఎవరికీ హాని చేయలేదు, మంచికే ఉపయోగించాడు. ఆ మంచితనమే, ఆ మంచే ఈయన్ని యువరాజుగా చేసే అవకాశం కలిగింది. అంటే రాజుకి ఏకే కూతురు కాబట్టి తదనంతరం వారే రాజు అవుతారు కాబట్టి ఆ విధంగా యువకుడు స్వార్థరహితమైన ఆలోచనతో అత్యున్నతమైన స్థానాన్ని అధిరోహించడం జరిగింది. కాబట్టి మనలో కూడా మనం ఏ పని చేసినా ఎవరికి సాయం పడినా స్వార్థముతో చేయకూడదు, నిస్వార్థంతో చెయ్యాలి. ఫలితం అంటే ఏ మనం ఏదైనా పని చేసినప్పుడు ఆ ఫలితాన్ని ఆశించకూడదు, స్వార్థముతో బహుమతులు కోరుకోకూడదు. మన పని మనం నిర్వర్తించాలి. అదే ఆ యువకుడు చేశాడు. తత్ఫలితంగా ఓ చక్కటి బహుమతి, తన జీవిత భాగస్వామి తనకి ఇష్టమైనటువంటి రాజకుమార్తె దక్కడం ఆయనకు తృప్తినిచ్చింది. కాబట్టి అందరికీ తృప్తే అత్యంత విలువైన వస్తువుగా కూడా మనం చెప్పచ్చు. మరి ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా like, subscribe, like, comment, share చేయండి. ఎవరైనా ఈ ఛానల్ మొదటిసారి చూస్తే మిత్రులు ఎవరైనా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఈ సందర్భంగా మిత్రులందరినీ కోరుకుంటున్నాను. మీ అందరి మిత్రుడు జామి సత్యనారాయణ.